నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో గురుపౌర్ణిమ గురించి తెలుసుకుందాం. గురుపౌర్ణిమ యొక్క ప్రాముఖ్యత, విశిష్టత గురించి మరియు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురుపౌర్ణిమ ఎప్పుడు వస్తుంది, గురుపౌర్ణిమ రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు పౌర్ణిమను వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఇది హిందూ, బౌద్ధ మరియు జైన సంప్రదాయాలలో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటి. అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించే గురువును పూజించే రోజు ఇది. గురు పౌర్ణిమను హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష పౌర్ణమి రోజు గురు పౌర్ణిమను జరుపుకుంటారు. ఇది సాధారణంగా జూలై నెలల్లో వస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూలై పది గురువారం నాడు గురు పౌర్ణిమ రావడం జరిగింది. గురుపౌర్ణిమ యొక్క విశిష్టత, ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నట్లయితే వేదవ్యాసుని జయంతిగా గురు పౌర్ణిమను మనం జరుపుకుంటాం. ఈరోజు మహర్షి వేదవ్యాసుల వారి జయంతి. ఆయన హిందూ ధర్మానికి చేసిన సేవ అపారమైనది. అందుకే ఆయన్ని ఆది గురువుగా భావిస్తారు. ఆయన వేదరాశిని సామాన్యులకు అర్థమయ్యేలా నాలుగు భాగాలుగా విభజించారు. వేదవ్యాసుడు మానవాళికి ఇంతటి జ్ఞాన సంపదను అందించినందుకు ఆయన పుట్టినరోజును గురువులను పూజించే పవిత్రమైన దినంగా జరుపుకుంటారు. అందుకే దీనికి వ్యాస పౌర్ణిమ అని పేరు వచ్చింది. గురుపౌర్ణిమ రోజు సాయిబాబాను ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా సాయిబాబా ఆలయానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుంటారు. గురుపౌర్ణిమ రోజు సాయిబాబా ఆలయాలు అన్నీ కూడా కిటకిటలాడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే గురుపౌర్ణిమ లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. ఆ రోజు లక్ష్మీ అమ్మవారికి విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. గురుపౌర్ణిమ రోజు చేసే పూజా విధానం ఏమిటంటే, ఉదయం ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి దీపారాధన చేసుకొని ధూప దీప నైవేద్యాలను దేవునికి సమర్పించి ఆరాధించాలి. అంతేకాకుండా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి అష్ట ఐశ్వర్యాలు, శుభాలు కలుగుతాయని చెబుతూ ఉంటారు. గురుపౌర్ణిమ రోజు చేసే పూజల వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం కలుగుతుంది అని చెబుతూ ఉంటారు. గురుపౌర్ణిమ రోజు ముఖ్యంగా చేయవలసినవి ధ్యానం మరియు జపం. గురు మంత్రాలను పఠించాలి. ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించాలి, లేదా గురువు ఉపదేశించిన మంత్రాన్నైనా జపించాలి. గురువుల బోధనలు, పురాణాలు, భగవద్గీత వంటి పవిత్ర గ్రంథాలను చదవడం లేదా వినడం చెయ్యాలి. జ్ఞానాన్ని అందించేవాడు గురువు.
గురుకృప లేనిదే జ్ఞానం లభించదు అనేది వేదవాక్కు. అందువల్లే జ్ఞానానికి మూలమైన గురువును పూజించడం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంటుంది. వేదకాలం నుండి భారతదేశంలో జ్ఞానం గురు శిష్యుల పరంపర ద్వారానే ఒక తరం నుండి మరొక తరానికి అందించబడింది. ఇది ఆధ్యాత్మిక జ్ఞానమైన, లలిత కళలైన, యుద్ధ విద్యలైన గురువు ద్వారానే శిష్యునికి సంక్రమిస్తూ ఉంటాయి. ఈ పరంపర యొక్క పవిత్రతను, కొనసాగింపును గౌరవించే రోజే గురు పౌర్ణిమ. ఈరోజు ఏ ఒక్క దేవునికో మతానికో పరిమితం కాదు. ఇది గురుతత్వానికి అంకితం చేయబడింది. శైవులు శివుణ్ణి ఆది గురువుగా, వైష్ణవులు తమ ఆచార్యులను, అద్వైతులు శంకరాచార్యులను, ఇలా ప్రతి సంప్రదాయం వారు తమ గురు పరంపరను ఈరోజు స్మరించుకుంటారు. హిందూ సంస్కృతిలో తల్లి, తండ్రి, గురువు, దైవం సమానంగా పూజించబడతాయి. తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు ఆ జీవితానికి సార్థకతను మరియు గమ్యాన్ని చూపిస్తాడు. అందుకే గురు స్థానము అంత ఉన్నతమైనది. ఈరోజు ఆ స్థానాన్ని గుర్తించే, గౌరవించే రోజు. అంతేకాకుండా గురు పౌర్ణిమ రోజు వ్యాస పూజ కూడా చేస్తూ ఉంటారు. వేదవ్యాసుని ప్రతిమను లేదా చిత్రాన్ని పూజించి ఆయన రచించిన గ్రంథాలను పారాయణం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా గురు పౌర్ణిమ రోజు ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు రావి చెట్టుకు దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేసి పూజ చేసుకోవాలి. పూజ చేసిన అనంతరం అక్కడ ఉన్న పండితులకు లేదా బ్రాహ్మణుల కాళ్ళు మొక్కి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. గురు పౌర్ణిమ కేవలం ఒక పండుగ కాదు, అదొక మహోన్నతమైన భావన. జ్ఞానాన్ని, వినయాన్ని, కృతజ్ఞతను మన జీవితంలో నింపుకొని మనల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దిన గురువులందరినీ స్మరించుకుంటూ వారి ఆశీస్సులతో ఉన్నతమైన జీవితాన్ని గడపడానికి ప్రేరణ ఇచ్చే పవిత్రమైన రోజు గురు పౌర్ణిమ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.